జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 18,98,500 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్లను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ భూపాలపల్లి పట్టణం పేద నిరుపేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు.
సరోజన జోగ మడతపల్లి సరోజన. ఈ ఐలయ్య సాంబయ్య చెన్నాపూర్, చెన్నాపూర్ డ్రామా.
ఆపు. ఆపే. ఇది మంచి.
కె హరికృష్ణ మస్తాన్ అయాన్స్ మడతపల్లి. బి భద్రమ్మ మొగిలి దాబరాజపల్లి. You Ramesh Sammaiah Kothapalli Gori. A Anil Kumar Komraiah Kothapalli Gori. Kothapalli B Anil.
CM relief చెక్కులను సుమారు 20 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి వైద్యం కొరకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం అదేవిధంగా ఏదైతే 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీలో మేము వైద్యం కొరకు ఇచ్చాం, ఆరోగ్యశ్రీలో కవర్ కానిటువంటి పేద వర్గాలకి వైద్యం కొరకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకా బీమారు వచ్చినటువంటి వాళ్లకు నిమ్స్లో ఎస్టిమేట్ తెస్తే అడ్వాన్స్గా మీరు చికిత్స చేయకముందే ఎల్ఓసి తెచ్చి పేదల కొరకు అడ్వాన్సింగ్గా ఎల్ఓసి పట్టుకొని పోతే చికిత్స అయ్యే విధంగా మరి చేయడం కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పేదలందరికీ ఈ ప్రభుత్వం ప్రజా పరిపాలన అందించే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వైద్యం కొరకు కానీ విద్య కొరకు కానీ ప్రాధాన్యతనిస్తూ ఈరోజు మరి ముఖ్యంగా నిధులు కూడా కేటాయించడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో అన్లిమిటెడ్గా హెల్త్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చి వైద్యం పట్ల చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వము మరి వైద్యం పట్ల అమలు చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.